రైల్వే స్టేషన్ లో అదృశ్యమైన మూడేళ్ల బాలికను తల్లికి అప్పగించారు పోలీసులు అదృశ్యమైన గంటల్లోనే పోలీసులు నిందితులను పట్టుకున్నారు రైల్వే అదృశ్యమైన మూడేళ్ల బాలిక కేసు మిస్టరీ వీడింది చిన్నారి శ్రావణి తండ్రి ఐదు వేల రూపాయలకు విక్రయించాడని పోలీసులు గుర్తించారు శ్రావణిని తీసుకెళ్తున్న ఇద్దరు నిందితులను బెజవాడ రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు బాలికను విక్రయించిన ఆరు గంటల్లోనే నిందితులను పోలీసులు పట్టుకున్నారు బాపట్ల జిల్లా వేటపాలెంకు చెందిన మస్తాన్ తన మూడేళ్ల కుమార్తెను గురువారం విజయవాడకు తీసుకొచ్చాడు గురువారం అర్ధరాత్రి కుమార్తె శ్రావణిని బొల్లా శ్రీనివాస్ చిన్నారి అనే మహిళకు ఐదు వేల రూపాయలకు విక్రయించాడు తనపై ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు అతనే రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశాడు తన కుమార్తెను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నాడు మస్తాన్ పొంతరలేని సమాధానాలు చెప్పడంతో అతనిపై అనుమానం వచ్చిన పోలీసులు తమదైన స్టైల్లో వివరించారు బాలికను విక్రయించినట్లు విచారణలో తెలిపాడు పోలీసులు సీసీ కెమెరాల విజువల్స్ ద్వారా బస్సులో నిందితులు రాజమండ్రి వెళ్తున్నారని గుర్తించారు బస్సు డ్రైవర్కు ఫోన్ చేసి నిందితుల గురించి సమాచారం ఇచ్చారు రాజమండ్రి రైల్వే పోలీసుల సహాయంతో నిందితులను అరెస్ట్ చేశారు మస్తాన్ తన భార్యతో గొడవపడి నాలుగు నెలల నుంచి వేరుగా ఉంటున్నాడు ఇంట్లో ఎవరూ లేని సమయంలో చిన్నారి శ్రావణిని బెజవాడకు తీసుకొచ్చి విక్రయించాడు బొల్లా శ్రీనివాసరావు మస్తాన్ల మధ్య గత కొంతకాలం నుంచి పరిచయం ఏర్పడింది ఇద్దరు విజయవాడలో భిక్షాటన చేస్తుండేవారని పోలీసు విచారణలో తేలిందే కేసు మిస్టరీ వీరడంతో బాలికను పోలీసులు తల్లికి అప్పగించారు తండ్రి మస్తాన్ నిందితులు బొల్లా శ్రీనివాసులు చిన్నారని పోలీసులు అరెస్ట్ చేశారు అతనితో డిస్కార్డ్ అయిపోయి వాళ్ళు ముందుకెళ్ళాను కూడా వదిలేసి వచ్చేసి సో మళ్ళీ అక్కడికి వెళ్దాం అనేది ఈ అమ్మాయి జరగదు అందుకని ఈ పాపం తీసుకుని వెళ్ళి వీడు ఎవరో ఎవరైతే బోలా శ్రీనివాసరావు ఉన్నాడో ఎతంతో సంజీవనం చేస్తూ ఈ పాపతో లేకుండా తిరిగితే ఇంట్లో భార్య అడుగుతుంది అక్కడ గ్రామస్ అడుగుతారు నన్ను ఏదో చేస్తారనే చేస్తాననే భయంతో ఒక ప్లాన్ ప్రకారం నా బాబుని ఎవరో ఎత్తుకెళ్తానని చెప్పి క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చి మాకు చెప్పడం జరిగింది అతను చెప్పే చెప్పే ఉద్దేశం మాకు అనుమానాస్పదంగా ఉండటం వల్ల మేము రెండు యాంకిల్స్ లో కూడా మేము 这个人